అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాల యుద్ధంలో ప్రపంచ దేశాలకు బెదిరింపులకు దిగినట్లే సొంత దేశాల్లో కూడా ప్రతిపక్ష పార్టీలు అధికారంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలపైన కూడా బెదిరింపులకు దిగేటటువంటి పరిస్థితి తీసుకొస్తున్నారు అన్నటువంటిది. మరి తాజా నిర్ణయం ఆ విధంగా బలం చేకూరుతుంది అని చెప్పుకోవాలి. ఆదివారం ఆయన ఒక ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ శాన్ ఫ్రాన్సిస్కోకు దళాలను పంపుతానని పేర్కొన్నారు. డెమోక్రటిక్ నియంత్రణలో ఉన్నటువంటి నగరాల్లో అమెరికా సైనిక దళాలు మోహరింపును పెంచాలని తాను కోరుకుంటున్నానని ఆయన ఈ విధంగా తెలియజేశారు. ఇప్పటికే ట్రంప్ లాస్ ఏంజల్స్, వాషింగ్టన్, మెంఫిస్లకు నేషనల్ గార్డ్స్ పంపించారు. చికాగో, పోర్ట్లాండ్లోని స్థానిక కోర్టులు ఇలాంటి మోహరింపులను నిరోధించాయి. అయినప్పటికీ కూడా తన ఫ్యాక్స్ న్యూస్కు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆయన ఇప్పుడు నేషనల్ గార్డ్స్ శాన్ ఫ్రాన్సిస్కోకు వెళ్తున్నారు, ఎందుకంటే అక్కడ ప్రజలు మనల్ని కోరుకుంటున్నారని అనుకుంటున్నాను అని చెప్పి, 15 ఏళ్ల క్రితం ప్రతిదీ తప్పుగా జరిగింది, మనం అక్కడికి వెళ్ళి దానిని మళ్ళీ గొప్పగా మార్చబోతున్నాము అని అనేటువంటి విధంగా గత ప్రభుత్వాలు చేసేటటువంటి దాన్ని ఒక తప్పుడు మార్గంలో చేశారు అనేటటువంటి విధంగా ఈయన తీసుకెళ్తే, అక్కడికి వెళ్ళి ఏమైనా చేస్తే అక్కడ వ్యతిరేకత వస్తుంది కదా ప్రజల నుంచి, దాన్ని ఆ ప్రభుత్వాల నుంచి వ్యతిరేకత వస్తుంది, దాన్ని తట్టుకోవడానికి ఈ గార్డ్స్ని పంపిస్తున్నారు ఇట్లాగా చెప్పేసి సొంత దేశంలో కూడా తన పైన ఆరోపణలు ఇప్పుడు వస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇంకా ట్రంప్ మార్పు ఉండదా అనేటటువంటి విధంగా నిపుణులు భావిస్తున్నారు. నమస్తే.